తెలంగాణ ప్రజలకు నా శతకోటి వందనాలు. వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక పెద్ద షాక్ అనే ఇచ్చిందని చెప్పవచ్చు. దీనికి సంబంధించి మనం క్లియర్గా చూసుకుందాం. మార్చి, ఏప్రిల్ నెల పింఛన్ల పంపిణీ రద్దు, ఆ తేదీన ఇస్తారు, వెళ్ళి తీసుకోండి. దీనికి సంబంధించిన అప్డేట్ అనేది మనం పూర్తిగా క్లియర్గా చూద్దాం. ఎక్కడ ఇస్తారు, ఎందుకు ఇస్తారు, అసలు ఎందుకు రద్దయింది. ఇందులో శుభవార్త ఉంది, అదేవిధంగా అశుభవార్త కూడా ఉంది. వీడియోని మొత్తం ఎండింగ్ వరకు చూడండి, అయితేనే మీకు క్లారిటీగా ఆసరా పింఛన్లకు సంబంధించి ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది రావడం అనేది జరుగుతుంది. ఇంకా ఈ వీడియో చూస్తున్న వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ముళ్ళు, అందరూ, తాత అవ్వలు కూడా వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి చేరువవ్వడం అనేది జరుగుతుంది. తద్వారా ఆసరా పింఛన్ల కోసం వేచి చూస్తున్న ప్రతి ఒక్కరూ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనం పెట్టే ప్రతి ఒక్క ఇంపార్టెంట్ అప్డేట్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. తద్వారా మీరు గవర్నమెంట్ స్కీమ్ ఆంధ్రప్రదేశ్ అయినా సరే, తెలంగాణ అయినా సరే, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ అయినా సరే, ఈ అన్ని స్కీమ్స్కి సంబంధించిన అప్డేట్లు అనేది మీరు క్లియర్ కట్గా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే, ఇప్పటికీ చాలా మందికి మార్చి నెల పింఛన్లు రాలేవు. మరి ఏప్రిల్ నెల పింఛన్లు, ఈ పింఛన్ల పంపిణీ రద్దు అనుకుంటూ వార్త రావడం జరిగింది. దీనికి సంబంధించి క్లియర్గా చూస్తే, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎన్నికల కోడ్ ప్రకటించింది కదా. ఈ ఎన్నికల కోడ్ను దృష్టిలో పెట్టుకొని పెరిగిన ఆసరా పింఛన్లను ప్రభుత్వం ఇవ్వాలని చూస్తున్నది. తెలంగాణ ప్రజలకు అదిరిపోయే శుభవార్త అనేది చెప్పవచ్చు. ఎందుకంటే పెరిగిన ఆసరా పింఛన్లు 4016, 6016, వృద్ధులకు 4016, వికలాంగులకు 6016 ఈ పింఛన్ అమలు చేయాలనే యోచనలో ప్రభుత్వం అయితే కనిపిస్తుంది. మరి ఇది ఎప్పటి నుంచి అమలు చేయాలి? మరి ఇప్పుడు Election Commission of India అనేది ఎన్నికల కోడ్, ఎలక్షన్ కోడ్ అని తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు మరి ఒకవేళ మనకు పింఛన్లను పంపిణీ చేయాలనుకుంటే ఇది వరకే దీనికి సంబంధించిన డబ్బులు రిలీజ్ కావాలి, అప్రూవల్ అయ్యి ఉండాలి. ఆ విధంగా ఉంటే పింఛన్లని సరైన సమయానికి ప్రభుత్వం మనకు అందిస్తుంది. కానీ ఒకవేళ పింఛన్ల పైన ఎలాంటి డబ్బులు రిలీజ్ చేయకుండా ఉంటే ఇప్పుడు పింఛన్లు ఇవ్వాలంటే మాత్రం Election Commission of India permission CS తీసుకోవాలి, చీఫ్ సెక్రటరీ తీసుకుంటే ఒకవేళ Election Commission of India permission ఇస్తేనే ప్రభుత్వం డబ్బులను పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. ఏది ఏమైనా మార్చి నెల పింఛన్స్ అయితే చాలా మందికి రావడం అనేది జరిగింది. ఎవరెవరికి మార్చి నెల పింఛన్స్ వచ్చినాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా నేను అదిరిపోయే శుభవార్త ఏంటంటే మార్చి ఏప్రిల్ నెల పింఛన్లు కలిపి ఏప్రిల్లోనే ఒకేసారి ఇస్తారని చెప్పేసి ఊహలు అయితే రావడం జరుగుతుంది, వార్తలు అయితే రావడం జరుగుతుంది. పెరిగిన పింఛన్లు రెండు కూడా మార్చికి సంబంధించి అదేవిధంగా ఏప్రిల్కి సంబంధించి పెరిగిన పింఛన్లు కూడా ఒకటేసారి ఇచ్చే అవకాశం అయితే ఉంది. మార్చి పింఛన్ ఆల్మోస్ట్ అందరికీ వచ్చింది అనుకుంటున్నా. ఎవరికైనా రాకపోతే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ విధంగా కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రం ఇచ్చిన అన్ని హామీలను ఒకదాని వెనుక ఒకదాని వెనుక ఒకటి ప్రకటనలు చేస్తుంది. మరి అది అమలు అనేది ఎంతవరకు సాధ్యపడుతుందో కానీ ప్రకటనలు అయితే చేయడం అనేది జరుగుతుంది. పింఛన్ల గురించి ఇంకొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, అదేవిధంగా 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇచ్చిన ప్రభుత్వం ప్రకటన చేసేసింది. 200 యూనిట్ల వరకు కూడా ఉచిత కరెంటుకు సంబంధించి ప్రకటన చేసేసింది. 3250 నియోజకవర్గాలకు సంబంధించిన ఇండ్లకు కూడా ప్రకటన చేసేసింది. దీనికి సంబంధించిన అమలు ఒకటే మిగిలి ఉంది. ఈ విధంగా చూస్తే మనకు ఆసరా పింఛన్లు 4016, 6016 పెంచిన ఆసరా పింఛన్లు ఎప్పుడా ఎప్పుడా అని అనుకున్న దానికి ప్రభుత్వం క్లియరెన్స్ ఇస్తుంది. ఈ ఎన్నికల లోపే పెరిగిన పింఛన్లను ఇచ్చే అవకాశం అయితే ఎక్కువ మోతాదులోనే కనిపిస్తుంది. ఎందుకంటే వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ఓట్లు వేయాలంటే మాత్రం పెరిగిన పింఛన్లనే ఇవ్వాలి. సో ఇదే దీన్నే దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అతి త్వరలో దీనిపైన ప్రకటన చేసే అవకాశం ఉంది. కానీ పింఛన్లు అనేది ఎవ్రీ మంత్ ఫస్ట్ వీక్లో వచ్చేది. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి నుంచి లాస్ట్ వీక్ పడిపోయింది. అంటే మ్యాక్సిమం జనవరి పింఛన్ జనవరి 25కు, మార్చి పింఛన్ మార్చి 25కు రావడం అనేది జరిగింది. ఫిబ్రవరి పింఛన్ కూడా ఫిబ్రవరి 25కు అనేది రావడం జరిగింది. ఏది ఏమైనా పింఛన్ల కోసం వేచి చూస్తున్న ప్రతి ఒక్క వృద్ధులకు, అదే విధంగా వికలాంగులకు, వితంతువులకు ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్తను తీసుకుని రావడం జరుగుతుంది. ఎవరికైనా ఫిబ్రవరి, జనవరి పింఛన్లు ఇంకా రాకపోతే కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం ఏం చేయాలో కూడా మనం చెప్దాం. ఏది ఏమైనా ఈసారి మనకున్న ఓటు హక్కును మాత్రం ఈ ఎన్నికల్లో ఏ విధంగా యూజ్ చేయాలో ఆ విధంగా యూజ్ చేసుకుందాం. ఓటు హక్కును మాత్రం అమ్మకండి. మన దగ్గర ఉన్న ఆయుధం, చివరి ఆయుధం, మొట్టమొదటి ఆయుధం కూడా ఓటు హక్కే. మనల్ని పరిపాలించే నాయకులను మనమే ఎన్నుకోవాల్సి వస్తుంది. మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching our video. జై జవాన్, జై కిసాన్, జై హింద్.